అది చాలా చాలా అదృష్టం సార్. అయితే మీరు అన్నారు ఒక సంఘాన్ని ఏర్పరిచి ఒక ఉద్యమంలో తీసుకెళ్దామని. ఒక సంఘానికి ఒక చీడపురుగు ఉంటాడండి. ఆ చీడపురుగు వల్ల మొత్తం సంఘం అంతా కూడా డిస్టర్బ్ అవుతుంటుందండి. మీరు ఆ మాట చెప్పారు, ప్రభుత్వాన్ని మెల్ల వంచైనా సరే మన ఉద్యమం ముందుకు తీసుకెళ్దామని. నిజానికి ప్రభుత్వానికి మనం గుర్తుంటే కదా సార్. ఒకప్పుడు 80 రూపాయలు వృద్ధాప్యం పెన్షన్ ఉంటే కళాకారుడికి 200 రూపాయలు ఉండేది. వృద్ధాప్యం పెన్షన్ 200 రూపాయలు ఉంటే కళాకారుడికి 500 రూపాయలు ఉండేది. కళాకారుడికి 1000 రూపాయలు ఉంటే వృద్ధాప్య పెన్షన్ 500 ఉండేది. కానీ ఈరోజు అదే 4000 రూపాయలతో ముడిపడి వికలాంగుడి పెన్షన్ 6000 రూపాయల నుంచి సదరం ద్వారా 15,000 రూపాయలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ కళాకారుడికి ఆ 4000 రూపాయలకే అంకితమైంది. నిజానికి రాష్ట్రం విభజించిన తర్వాత 2014 నుంచి ఇప్పటి వరకు కూడా 58 సంవత్సరాలు పైబడినటువంటి ఏ ఒక్క కళాకారుడికైనా పెన్షన్ వచ్చిందా అని నేను అడుగుతున్నా. ఏ ఒక్కడికైనా వచ్చిందా అని నేను అడుగుతున్నా. గత 12 సంవత్సరాల్లో 58 సంవత్సరాలు పైబడినటువంటి కళాకారులు లేరండి ప్రభుత్వంలో. కాబట్టి మీరు అన్నది 100% వాస్తవం. మీరు పిలవండి, అవసరమైతే ప్రాణానికైనా తెగించి మేము ముందుకు వస్తామని చెప్పేసి తెలియపరుస్తున్నాం. Thank you. ఒకసారి.